Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్త.
మిడిమిడి జ్ఞానంతో ఊరికే ఏదో Facebook లో కావాలా మధుసూదన్ రెడ్డి ఏదో మాట్లాడితే ఏదో నేను పెద్ద నాయకుడైపోతా, ఏదో పెద్ద ఇప్పటికి నేను రెండుసార్లు ఏమో నేను రెండుసార్లు నీ అజ్ఞానం ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయితే చేస్తావు? రెండు వేల నాలుగు రాజకీయాలు ఉండవు అసలు, లేవు. మీ చిన్నాయన పిలుచుకోని రా, నువ్వు మీ చిన్నాయన ఇద్దరు రాని, మీ ఇంటికాడికన్నా పిలుచుకొచ్చి నన్ను పిలిచండి నేను వస్తా, లేదు మా ఇంటి దాకన్నా రాండి ఎప్పుడు, లేదు ఈ రెండు వద్దనుకో మీ చిన్నాయన పిలుచుకున్నా రోజు నువ్వు మీ చిన్నాయన మీ చిన్నాయన అంటే భలే చెప్తా ఉంటావు, పెద్ద నీ పుట్టుకొ చరిత్ర, పిలుచుకొని రా, మీ ఇంటికాడికి పిలుచు నేను వస్తా, మా ఇంటి దగ్గర రా, లేదు ఇది ఆడిపోతే అన్న గుళ్ళేకి రా పిలిచి వస్తా. రెండు వేల తొమ్మిదిలో నువ్వు మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నీ చిన్నాయన నువ్వు నన్ను ప్రాధేయపడి తల్లి తండ్రి లేని పిల్లోడు మా అన్న మీ అందరితో కలిసి తిరిగాడు, అందరం గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశాం, పరిస్థితుల వల్ల మా అన్న చనిపోవడం వల్ల మేము కాంగ్రెస్ పార్టీలో పోవాల్సి వచ్చింది అని చెప్పి ఆయన, మా నాన్న హత్య గావించడం వల్ల మేము కాంగ్రెస్ పార్టీలోకి పోవాల్సి వచ్చింది, పోకపోతే మా ప్రాణాలు కూడా ఉండవని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీలోకి పోయినాం అని ఆ రోజు మీరు చెప్పింది వాస్తవం కాదా? చెప్పి తండ్రి లేని పిల్లోడు ఒక అవకాశం ఏంటి, ఒకసారి మీరు సహాయం చేయండి ధర్మవరంలో మా అబ్బాయిని ఎమ్మెల్యేగా గెలిపిండి అని చెప్పి మీ చిన్నాయన అన్న నన్ను ఎమ్మెల్యేగా గెలి ఒకసారి అవకాశం ఏమన్నా నాకు మా నాన్నను పోగొట్టకుండా అని చెప్పి నువ్వు ప్రాధేయపడ్డారా లేదా? నాకు వందల సార్లు నువ్వు ఫోన్ చేసావా లేదా? మీ చిన్నాయనతో ఫోన్ చేయించినావా లేదా? మీ చిన్నాన్న ఉన్నాడు పెద్దారెడ్డి గారు, మీ చిన్నాయన పిలుసు, మీ చిన్నాయన నువ్వు ఇద్దరు కలిసి మేము నిన్ను ప్రాధేయపడలేదు, నిన్ను అడుక్కోలేదు అని చెప్తే నేను రాజకీయాలు వదిలేస్తా, నువ్వు ధర్మవరం వదిలేయాలా. ఇంకొకసారి ఇట్లా చిల్లర కూతురు కూయకూడదు. మాకు చరిత్ర ఉంది, భూ పోరాటాలు చేసినటువంటి కుటుంబం మాది, ప్రజల కోసం ప్రాణాలు పోగొట్టినటువంటి కుటుంబం మాది, ప్రజల సొమ్ములు తిని దెంగి తిని బలిసి కొవ్వెక్కిన కుటుంబం నీది. నువ్వెక్కడా మేమెక్కడా? ప్రతిసారి పిచ్చి పెట్టినావు, ఏం పిచ్చి పెట్టినావు? రా మీ చిన్నాన్ని పిలుచుకొని రా, ఎప్పుడు చెప్పు. ఇప్పుడు ఇంతకుముందు అన్నావు ఏదో చెప్తాడు నాకు లెక్కలు బాగొచ్చు, నాకు లెక్కలు ఎప్పుడు నైంటీ పర్సెంట్. కేతిరెడ్డి, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు నీతో పోరాటం చేశా, నాకు ప్రభుత్వం లేదు, నీ అక్కడ టైం వచ్చింది అనలే.
నీకు తెలిసే కూటమి ప్రభుత్వం ఇప్పుడు, నేను అధికారంలో లేను, నీకు అధికారం పోయింది కానీ నాకు అధికారం లేదు. బాగా గుర్తుపెట్టుకో, ఈ పాయింట్ నోట్ చేసుకో కేతిరెడ్డి. నీకు అధికారం పోయిందంటే నాకు అధికారం లేదు. నువ్వు ఎమ్మెల్యేగా ఓడిపోయినావంతే నేను ఎమ్మెల్యే కాలే, గుర్తుపెట్టుకో. నిన్ను ఆ రోజు కూడా పిలిచాను, నువ్వు నువ్వు నా ఇంటికి వస్తావా నేను నీ ఇంటికి రాలా అని. నీ గవర్నమెంట్లోనే, నీ ప్రభుత్వంలోనే నువ్వు ఎమ్మెల్యేగా ఉండక నేను ఛాలెంజ్ చేశా. నువ్వు నా ఛాలెంజ్ స్వీకరించలేకపోతే రాలేకపోతుంది. ఇప్పుడు ఏదో నిన్న గొడవ జరుగుతా అంటే ఏదో ఓడిపోయి ఏదో డిప్రెషన్లో ఉన్నాడు, తిక్కులోడీడు, తిక్కు తిక్కు పనులు చేస్తాడు, ప్రాణాల మీద తెచ్చిపెట్టుకుంటాడేమని చెప్పి నేను సానుభూతితో అక్కడికి వచ్చి నిన్ను సేవ్ చేస్తే నా మీద జనసేన పేరు తీసే కూడా లేవు అంటావు, ఏదేదో మాట్లాడతావు. ఇది మంచిది. ఒకటి చెప్తా ఉన్నావు, నీకు ఇంకా అధికారం పోయినా ఓడిపోయినా అధికారంలో ఉన్నా అనే భ్రమలో ఉన్నావు నువ్వు. ఎందుకంటే ఇంకా కొందరు అధికారులు, నువ్వు పెట్టించినటువంటి అధికారులు, నువ్వు చేయించుకున్నటువంటి అధికారులు ధర్మవరంలో మా మీద తప్పుడు కేసులు పెట్టించావు ఇంతకుముందు ఆ అధికారులతోనే. ఆ అధికారులు ఇక్కడ ఉండడం వల్ల, ఉదాహరణ ధర్మవరం డిఎస్పీ శ్రీనివాసరావు గారు, శ్రీనివాసులు గారు, ఆయన నువ్వు వేయించుకున్న డిఎస్పీనే, ఆయనతో నాకు నా మీద తప్పుడు కేసులు కట్టించావు. అప్పుడే చెప్పాను నేను, అప్పుడు అధికారులకు కూడా చెప్పా, ఈ డిఎస్పీ ఈ కేతిరెడ్డి ఇద్దరు కుట్రలు చేస్తా ఉన్నారు, వీరి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి నేను, వీరు హత్యాయత్నం చేపించే పరిస్థితుల్లో కూడా ఉన్నారు వీళ్ళు అని చెప్పేసి నేను అప్పుడు ఉన్నటువంటి డీజీపీ గారికి, ఎస్పీ గారికి, ఉన్నతాధికారులు కూడా చెప్పా, ఈ కేతిరెడ్డి మీద ఈ డిఎస్పీ మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి. అదే అధికారిని పెట్టుకొని ఉన్నారు ఇప్పుడు, అదే అధికారులు అట్లే ఉన్నారు ఇప్పుడు. ఇంకా అధికారులు మారలే, ఇంకా నీది నీది నడుస్తూ ఉంది, నడుస్తూ ఉంది కాబట్టి నువ్వు ఇంకా నాటకాలు ఆడుతూ ఉన్నావు. ఇప్పుడు చూడు, రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే అయినా ఐదు వెహికల్ వేసుకొని రౌడీలు వేసుకొని తిరుగుతున్నారా? ఏ మాజీ ఎమ్మెల్యే అయినా ఓడిపోయిన వాళ్ళు నువ్వు తప్ప. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు డిఎస్పీ స్థాయి అధికారులు, అంటే అందరిని అన్నాను నేను, మళ్ళీ అందరూ పోలీసులను కూడా నేను అనలేదు, మళ్ళీ అపార్థం చేసుకోవద్దని నన్ను. కొందరు డిఎస్పీ, పోతుకుంటే రూరల్ ఎస్ఐ ఇలాంటి వాళ్ళు, అంటే నువ్వు వేపించుకున్నటువంటి అధికారులు ఇంకా ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. అది మా కర్మ, ఏం చేస్తావు చెప్తుంది కదా నేను. నీకు అధికారం పోయింది కానీ నాకు అధికారం రాదని చెప్తుంది ఇంతకుముందు. నువ్వు ఎమ్మెల్యేగా ఓడిపోయినావు కానీ నేను ఎమ్మెల్యే కాలేదు, నా కర్మ. అందుకే నీకు ఇంకా నాటకాలు ఆడుతా ఉన్నావు నువ్వు వాళ్ళని పెట్టుకొని. అసలు ఇంత గొడవ జరిగే పరిస్థితులు ఉంటే పోయి నువ్వు గొడవలు చేసి నువ్వు హత్యాయత్నం చేపించి మళ్ళీ మా మీద పేర్లు మా పేర్లు రాపిస్తావా? విలేకరుల సాక్షిలో, మీడియా సాక్షి, యూట్యూబ్ వీడియోల సాక్షిలో ఎక్కడైనా నేను ఎవరి మీదైనా దాడి చేసి కానీ ఎవరి మీదైనా చేతి కొట్టింటే నిజంగానే నేను నేనే సరెండర్ అవుతా, నా మీద కేసు రాపిస్తాను నీ అనుచరులతో. ఎక్కడ పోతున్నావు నువ్వు? నువ్వు పెట్టుకున్నటువంటి ఆఫీసర్లు ఇంకా కొందరు ఈడే ఉన్నారు. గత ప్రభుత్వంలో నా గన్మెన్లు తీయించేసావు నువ్వు, నా గన్మెన్లు తీయించేసి నన్ను హతమార్చాలని చూసావు నువ్వు, నన్ను చంపించాలని చూసావు నువ్వు.
గత ప్రభుత్వంలో నన్ను చంపించాలని చెప్పేసి నాకున్నటువంటి గన్మెన్లను జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చొని మధు గన్మెన్ తీయాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టి గన్మెన్ తీయించినారు. అప్పుడున్నటువంటి నాకు ఆ పోలీస్ అధికారులే చెప్పారు, గన్మెన్ తీసేశారు. తీసేసి ఎన్ని ఇబ్బందులు నన్ను ఇబ్బందులు పెట్టావు. మళ్ళీ ఇప్పుడు కూడా అందరు కొందరు అధికారులు ఎక్కడే ఉన్నారు, వాళ్ళను కోట్ల రూపాయల డబ్బులతో నువ్వు మేనేజ్ చేస్తూ ఇప్పుడు కూడా మీకు మీకు విషయం చెప్తా ఒకటి వినండి. ఇంకా ఇప్పుడు కూడా నాకు గన్మెన్లు కావాలని చెప్పేసి నేను మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి లెటర్ ఇచ్చాను. ఆయన లెటర్ ఫార్వర్డ్ చేశారు. ఇప్పుడు కూడా ఈ కేతిరెడ్డికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్తో ఇక్కడ ఈ డిఎస్పీ వీళ్ళంతా కలిసి ఇప్పుడు కూడా నాకు స్వయానా ఉప ముఖ్యమంత్రి నాకు గన్మెన్లు ఇవ్వండి అని లెటర్ పంపిస్తే కూడా ఈ రోజుకు మా గవర్నమెంట్ వచ్చి మూడు నెలలు అవుతుంది, నా నెలలు అవుతుంది, దాదాపు మా లెటర్ పంపించి కూడా రెండు నెలలు అయింది. ఈ కింది స్థాయి డిఎస్పీ స్థాయి లాంటి అధికారులతో దొంగ రిపోర్ట్లు పంపిస్తూ ఇప్పుడు కూడా నాకు గన్మెన్ రాకుండా కేతిరెడ్డి అడ్డుకుంటా ఉన్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, రెండు నెలల పై పైన నేను గన్మెన్ కావాలని అడగబట్టి ఇప్పుడు కూడా ఈ కేతిరెడ్డి పాత పరిచయాలన్నీ ఒక తీసుకొని నా మీద వ్యక్తిగతంగా కక్షతో ఈ డిఎస్పీ లాంటి వాళ్ళతో తప్పుడు రిపోర్ట్లు పంపిస్తూ ఇప్పుడు కూడా నాకు గన్మెన్ రాకుండా అడుగుకుంటా అంటే కేతిరెడ్డి. అది చూడు, మా మా పార్టీ అధ్యక్షులు వారు లెటర్ పెట్టారు గన్ నా గన్మెన్ ఇవ్వండి ఇవ్వండి అని. కానీ ఈరోజు కూడా ఈ కేతిరెడ్డి అడ్డుకుంటా ఉన్నాడు. అంటే ఇక్కడ కింద నుంచి రిపోర్ట్ వాళ్ళు కదా, తప్పు రిపోర్ట్లు. నేను అక్కడ ఏం జరిగిందో అందరికి తెలుసు. మీడియా సాక్షి, పోలీసు అధికారులకి సహకరించి నేను అక్కడ ఈ వ్యక్తిని కాపాడే, ఈ వ్యక్తికి ఇబ్బంది కాకుండా నేను చర్యలు తీసుకుంటే నా మీద ఈ విధమైనటువంటి వ్యక్తిగత ఆరోపణలు ఎక్కడ పోతున్నావు నువ్వు? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మామూలుగా ఏదైనా ప్రభుత్వము పోయిన